ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఈ వీడియోకి మిమ్మల్ని అందరూ స్వాగతం పలుకుతున్నాను. కిరణ్ పాల్ గారు ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ఒక విషయాన్ని క్రాంతి గారు అడిగారు. ఏంటి ఆ విషయం అంటే, సాతాను లేకుంటే సాతానును ఎవరు సృష్టించారు, సాతానుడు ఎక్కడి నుండి వచ్చాడు, అసలు సాతాను అంటే ఎవరు అనే విషయాన్ని అడిగినప్పుడు ఆయన రాక్షసులు ఎవరు అంటూ సమాధానాన్ని స్టార్ట్ చేశారు. కాబట్టి ముందుగా మనం ఒకసారి ఆ వీడియోని చూడటానికి ప్రయత్నిద్దాం.
సైతాన్ ఎవరు?
దేవునికి వ్యతిరేకి.
సైతాన్ ఎవరు సృష్టించారు?
రాక్షసుల్ని ఎవరు సృష్టించారు? పురాణాల ప్రకారంగా.
నేను అడిగే సైతాన్ గురించి అడుగుతాను.
అదే దాంట్లో జవాబు ఉంది, దాంట్లో జవాబు ఉంది.
సైతాన్ను ఎవరు సృష్టించారు? సైతాన్ ఎవరు సృష్టించారు అన్న రాక్షసును సృష్టించింది అని అంటే మళ్ళీ మీరు హిందూ పురాణాల సైడ్ పోతారు.
దేవుడు.
అక్కడ రాక్షసులు ఉన్నారు కదా, ఇక్కడ సైతాన్ ఉంటే ఏమున్నది అన్నట్టుగా మీరు అడుగుతారు.
లేదు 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 క్రాంతి గారు, మీరు నన్ను పిలిచిన కారణమే హైందవ సహోదరు.
స్తోత్రం కలుగును గాక. చూశారు కదా ఈ వీడియోలో మరి కిరణ్ పాల్ గారు అక్కడ ఎందుకు చెప్పలేకపోయారు అనేది నాకు కొంచెం చిన్న సందేహం. ఆయనకు తెలియదని కాదు, ఆయనకు తెలుసు ఆ విషయము, ఆయన బోధించగలడు, సామర్థ్యం కలిగిన వ్యక్తి. అయినప్పటికీ కూడా ఆ సందర్భంలో మరి ఆ సాతాను గురించి ఎందుకు చెప్పలేకపోయాడా అని నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఆ సహోదరుడికి తెలియదని కాదండి, తెలుసు, ఎందుకు చెప్పలేకపోయాడో. కాబట్టి ఆ విషయాన్ని పూర్తిగా తెలియచేయడానికి నేను ఈ వీడియోని చేస్తున్నాడు. మరి అక్కడ చెబుతూ మరి కిరణ్ పాల్ గారికి ఒక విషయాన్ని ప్రస్తావించారు. సో మరి అది తెలుసన్నాడా తెలియక అన్నాడా కూడా నాకు అర్థం కాలేదు. కాబట్టి అక్కడ అన్నటువంటి పాయింట్ ఏంటంటే, సాతానును దేవుడు సృష్టించలేదు అని చెప్పటం అనేది అది కరెక్ట్ కాదు. సాతానుణ్ణి దేవుడే సృష్టించాడు. కాబట్టి అసలు ఆ చరిత్ర, ఆ హిస్టరీ బైబిల్లో నుండి మీ అందరికీ అర్థం కావటానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది కిరణ్ పాల్ గారి మీద కోపంతో కాదు, కిరణ్ పాల్ గారికి తెలియదని కాదు, ఆ సందర్భంలో తాను చెప్పలేకపోయాడు అని. ఒకవేళ చెప్పుంటే వీడియోని ఎడిటింగ్లో కట్ చేశారా మరి? సో ఆ విషయం కూడా మరి తెలియదు, ఆ విషయం క్రాంతికే తెలియాలి. కాబట్టి ఈ విషయంలో మనము పాయింట్ బై పాయింట్ కొన్ని విషయాలను నేర్చుకుందాం. అదే తరుణంలో మరి ఖమ్మంలో తొలి వెలుగు ఛానల్ వారు ఒక విషయాన్ని ప్రస్తావించి, రఘు, నాకెంతో ఇష్టమైనటువంటి రఘు, ఆ జర్నలిస్ట్, ఎందుకంటే ఎక్కువగా సత్యం వైపే నడిపించాలి, సత్యం వైపే నడవాలని ప్రజలను మరి ఉత్తేజపరుస్తూ నడిపిస్తున్నటువంటి ఒక మంచి జర్నలిస్ట్. సో అతను ఖమ్మంలో మేరీ రత్నం అనే ఒక సహోదరి, ఈ పోస్టర్ చూడండి ఒకసారి. మేరీ రత్నం అనే ఈ సహోదరి మరి నేను దేవుని యొక్క దర్శనములు చూశాను, నేను పరలోకానికి వెళ్ళాను, అక్కడ మరి మదర్ తెరెసా గారిని చూశానని చెప్పేసి ఈ మాటలు చెప్పిందని ఒక వీడియో చేశారు సహోదరులు. సో దానికి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను మీ అందరికి అర్థమయ్యే రీతిలో. మరి మదర్ తెరెసా గారిని చూశారా లేదా అనే విషయాన్ని మీరు చివరిలో మరి సహోదరు గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా సాతాను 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 అనే వ్యక్తి అసలు ఎవరి పర్సన్ అంటే, ముందుగా ఈ సాతానుకి మీరు అనుకున్నట్టుగా సాతాను అనే పేరు కాదు. ఇతడు మరి పరలోకంలో ఉండేవాడు. ఇతన్ని దేవుడే చేశాడు. ఇతన్ని దేవుడే చేశాడు. మనుషుల్ని దేవుడే చేశాడు. ఇక్కడ ఉన్నటువంటి ఈ లూసిఫర్ను కూడా జీవము కలిగిన దేవుడే చేశాడు. ఎందుకు చేశాడు అంటే అతడు ప్రభుని ఆరాధించడానికి, రక్షకుణ్ణి ఆరాధించడానికి పరలోకంలో చేశాడు. మరి రెఫరెన్స్ ఇవ్వక ముందు కొన్ని విషయాలు మీకు ప్రస్తావించిన తర్వాత నేను ముందుకు తీసుకువెళ్తాను. గమనించండి, సాతానుణ్ణి దేవుడే చేశాడు. అంతేకాకుండా సాతాను ఎవరు అని మనం చూస్తే పరలోకంలో లూసిఫర్ అనే దేవదూతగా పిలువబడేవాడు. ఇతడు ఏం పని చేసేవాడు పరలోకంలో అంటే మరి జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధన చేసేవాడు. ఇతడు మంచి అందగాడు, అంతేకాకుండా మంచి స్వరము కలిగి ఆరాధించగలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అంతేకాకుండా మనస్సు చెడిపోయి, అర్థమవుతుందా, మనస్సు చెడిపోయి పడిపోయినటువంటి వాడు, మనస్సు చెడిపోయి పడిపోయినటువంటి వాడు. అంతేకాకుండా ఏదేనులో పడిపోయిన వాడు, అంతేకాకుండా అవ్వ మనస్సును చెడగొట్టినటువంటి వాడు, అంతేకాకుండా దేవుని పైన ఆవేశం కలిగినటువంటి వాడు, దేవుని పిల్లలను పతనం చేయాలనుకునేటువంటి వాడు, పాపాన్ని ప్రేరేపించేవాడు, అంతేకాకుండా నరకాగ్నిలో పడవేసేవాడు, అంతేకాకుండా ఇతన్ని పాప పురుషుడు అని కూడా బైబిలు తెలియచేస్తా ఉంది. కాబట్టి ఈ తరుణంలో మరి కిరణ్ పాల్ గారికి మరొకసారి ఈ విషయాలు గుర్తు చేస్తూ నేను ముందుకు సాగాలని ఆశపడుతున్నాను. కాబట్టి ఈ లూసిఫర్ పరలోకములో లూసిఫర్గా పిలువబడుతున్నటువంటి ఈ లూసిఫర్ అనే దేవదూత, ముందుగా సాతాను కాదు, దేవదూత అనే లూసిఫర్ ఏదేను తోటలో పడినప్పుడు సాతానుగా మార్చబడ్డాడు. ఈ భూమి మీద తనకు కొన్ని రకాల పేర్లను వివరించడం కూడా బైబిల్ తెలియజేస్తుంది. ఈ విషయాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా కొన్ని విషయాలను నేను మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. అవేంటో స్పష్టంగా నేర్చుకోవటానికి మనము తెలియజేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా చెప్పాను కదా, ఇతని పేరు ఏం పేరట? లూసిఫర్. ఒకసారి చూద్దాం, ఒకసారి ఆ మాటను కూడా మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథము 14వ అధ్యాయము, యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో ఈ మాటను రాశాడు దేవదేవుడు. ఏం రాశాడు? 12వ వచనంలో, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టినటువంటి నీవు నేలమట్టు వరకు ఎట్లు నరకబడితివి అని ఇక్కడ రాశాడు. జీవము కలిగిన దేవుడు ఇక్కడ రాశాడు. కాబట్టి మరి ఆకాశములోనే ఇతడు ఉండేవాడు, దేవుని ఎదుటే ఉండేవాడు. కాబట్టి దేవుని యొక్క సింహాసనానికి తన సింహాసనము సమానంగా ఉండాలని కోరుకున్నటువంటి వాడు. అర్థమవుతుందా? దేవుని యొక్క సింహాసనమునకు తన సింహాసనము సమానంగా ఉండాలనేటువంటి దురాశ కలిగినటువంటి వ్యక్తిగా మరి పరలోకమందు అతను మనస్సు ఆ విధంగా ప్రేరేపించినందున జీవము కలిగిన దేవుడు ఆ మనస్సును బట్టి ఈ భూమి మీద పడేశాడు. ఒకసారి మీకు నేను మరొక విషయాన్ని కూడా చూపించాలని ఇష్టపడుతున్నాను. ఏంటి ఆ విషయం అంటే, యెహెజ్కేలు గ్రంథం ఆ 28వ అధ్యాయము ఒకసారి చదువుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. ఇతడు ఎక్కడున్నాడు అని చెప్పాడంటే ఏదేనులో ఉన్నటువంటి వాడు అని 13వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 13లో దేవుని యొక్క ఏదేను అగు, దేవుని తోటయగు ఏదేనులో నువ్వు ఉంటివి. ఇతడు ఆ ఏదేనులో ఉన్నట్టుగా కూడా ఇక్కడ రాశాడు. ఆ తర్వాత బిడ్డారా ఇంకొక విషయాన్ని నేను ముందుకు తీసుకువెళ్తున్నాను. అతడు సౌందర్యవంతుడు, అందగాడు అని కూడా చెప్పాడు కదా. ఒకసారి ఆ మాట చూసుకుందాం. 17వ వచనంలో యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 17వ వచనం, నీ సౌందర్యమును చూసుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూసుకొని నీ జ్ఞానము చెరుపుకొంటివి, కావున నేను నిన్ను నేల మీద పడజేసెదను, రాజులు చూసుచుండగా నిన్ను హేళనకు అప్పగించెదను అని జీవము కలిగిన దేవుడి పరలోకం నుండి భూమి మీద పడేశాడు దాని బిడ్డారా. కాబట్టి మరి ఈ విషయాన్ని అక్కడ చెప్పుంటే బాగుండేదని నా ఉద్దేశము. కాబట్టి అక్కడ చెప్పలేదు కనుక నేను ఈ విషయాన్ని మీకు క్లియర్ చేయాలని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఇంకొక విషయాన్ని నేను మీకు నేర్పిస్తాను. మరి ఆ సాతాను జ్ఞానము కలవాడు. ఓకే, జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం మరి 3వ వచనం చూస్తే అతడు జ్ఞానవంతుడు. అంతేకాకుండా మరి అతడు ఆయన చేసే ప్రతి పని కూడా అంటే ఎలా చేస్తాడు ఏంటి అనే విషయాలలో కూడా ఒక విషయాన్ని మీకు చెప్తాను. ఆ కెరూబు అనగా ఆ లూసిఫర్ కూడా ఆ లూసిఫర్ కూడా అభిషేకము నొందినటువంటి వాడు. ఇక్కడ బైబిల్లో తెలియజేస్తా ఉంది. ఆ యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయము మరి 14 వచనం చూస్తే, అభిషేకమునందున కెరూబువై ఒక ఆశ్రయముగా నీ ఉంటివి, అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠించబడినటువంటి పర్వతము మీద నీవు ఉంటివి, కాలుచున్నటువంటి రాళ్ల మధ్య నువ్వు సంచరించుచూ ఉంటివి. నీవు నియమించబడినటువంటి దినము మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నువ్వు యథార్థవంతుడుగా ఉంటివి. అప్పటి వరకు బాగానే ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క సింహాసనమును తన సింహాసనము మరి క్లియర్గా సమానంగా ఉండాలని అతడు కోరుకున్నాడో ఆ టైంలోనే జీవము కలిగిన దేవుడు ఏం చేశాడట, ఈ భూమి మీద పడేశాడు అని దేవుని యొక్క లేఖనములు తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మరి ఆ సమయంలో మరి ఎవరు అక్కడ సహోదరుడు అడిగినప్పుడు, క్రాంతి గారు అడిగినప్పుడు ఈ విషయాన్ని చెప్పుంటే బాగుండేదని నాకు అనిపించింది. ఆ తర్వాత కొన్ని విషయాలు చూస్తే ఇతడు జ్ఞానవంతుడు, అంతేకాకుండా జ్ఞానశక్తి గలవాడు, జ్ఞానశక్తి కలిగినటువంటి వాడు. చూడండి ఇక్కడ 14:14లో చూస్తే, యెషయా గ్రంథం 14:14లో చూస్తే, ఇతడు దేవునికి సమానముగా ఉండాలని కోరుకున్నటువంటి వాడు, దేవుని యొక్క సింహాసనమును తన సింహాసనంతో సమానంగా ఉండాలని కోరుకున్నటువంటి వాడు. 2 కొరింథీ పత్రిక 2:11లో కనుక మీరు చూడగలిగితే ఇతడు జ్ఞానము గలవాడు, అంతేకాకుండా ఇతడు జ్ఞానశక్తి గలవాడు. మత్తయి సువార్త 4:6లో చూస్తే, ఆ తర్వాత ఇతడు దృఢ సంకల్పము కలిగిన వాడు. 2 తిమోతి 2:26లో మనం చూడగలిగితే, ఇంకొక విషయాన్ని కూడా మీకు చెప్తాను చూడండి. ఆ లూకా సువార్త 22 మరి 31లో అంటాడు, ఇతడు కొన్ని ఇష్టములను కోరికలు కలిగినటువంటి వాడు, తన సొంత ఇష్టాలు కలిగినటువంటి వాడుగా ఇక్కడ ఉన్నాడు. ఇతడు గర్వాంధుడు అని మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనము తెలియజేస్తా ఉంది. ఇతడు బహుక్రోధము గలవాడు అని ప్రకటన 12:12లో తెలియజేస్తా ఉంది. ఇతడు గొప్ప వ్యవస్థను కలిగిన వాడని చెప్పేసి మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనము, ప్రకటన 2:9, 2:4లో ఇలా రాశాడు. కాబట్టి ప్రేమటువంటి దేవుని ప్రజలారా, మరి లూసిఫర్ అనగా దేవుడు సృష్టించినటువంటి వ్యక్తే, అతడు మరి ఎవరో కాదు, ఆ వ్యక్తిని గురించి అలా రాయబడింది. సరే, ఇప్పుడు ఈ టైంలో మనం ఒకసారి ఈ వీడియోని వీక్షిద్దాం.
నమస్తే. ఈ వీడియో పాస్టర్ అవతారంలో, పాస్టర్ ముసుగులో ఒక మహిళ, ఆమె భర్త హెడ్ కానిస్టేబుల్, అంటే ప్రభుత్వ జీతం, ప్రజలు ట్యాక్సుల ద్వారా వచ్చే జీతాన్ని తీసుకుంటున్న ఒక హెడ్ కానిస్టేబుల్ చేస్తున్న ఒక గలీజ్ దందాకు సంబంధించిన వీడియో ఇది. వీళ్ళు ఖమ్మం జిల్లాలో నివసిస్తారు, ఇద్దరు భార్యాభర్తలు. ఆమె పేరు మేడం గారి పేరు మేరీ రత్నం, సార్ పేరు కేవి రత్నం, అంతేనా? రెండు రత్నాలే. ఈ రత్నాలు ఏం చేస్తున్నాయంటే జనాన్ని మోసం చేస్తున్నాయి. మోసం చేసి బాగా సంపాదించి, మీరు ఒకవేళ మాకు డబ్బులు ఇవ్వకపోతే మీరు నాశనం అవుతారు, మీరు పిసినారిగా మాకు డబ్బులు ఇస్తే మీరు ఆగమైపోతారు, మమ్మల్ని విమర్శిస్తే మీరు పాతాళానికి తొక్కబడతారు, ఇట్లా రకరకాల వీడియోలు గ్రాఫిక్స్ రూపంలో చేసి జనాన్ని మోసం చేస్తున్నారు. మొన్న మధ్య ఖమ్మంలో మున్నేరు వాగు పొంగిపొర్లి జనమంతా ఆగమైపోయారు కదా, చాలామంది ప్రాణాలు కోల్పోయారు, పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. ఆ మున్నేరు వాగులో ఈమెకు సంబంధించిన చర్చ ఒకటి కూడా కొట్టుకపోయిందట. అది ఏంది అని ఆరాధిస్తే అది కూడా మొత్తం కబ్జాలో ఉందని తెలిసింది. విషయం ఏంటంటే ఈమె గురించి మాట్లాడాలంటే మనకి నవ్వాలనా ఏడవాలనా ఏం అర్థం కాదు. ఈమెట పరలోకానికి పోయిందట. ఎట్లా? ఈమె ఆత్మ పరలోకానికి పోయి మొత్తం పరలోకంలో స్వర్గంలో ఉన్న అన్నీ చూసి వచ్చిందట. ఈమె మదర్ తెరిసాని కూడా చూసి వచ్చిందట. ఆ వీడియోలు చూస్తుంటే మనకు నవ్వాలనా ఏడవాలనా ఏమీ అర్థం కాదు.
చూసాం కదా, ఇక్కడ రఘు ఒక టైటిల్ని పెట్టి, ఒక తమ్నైల్స్ని పెట్టి, మరి ఇక్కడ చూస్తున్నటువంటి యొక్క మేరీ రత్నం యొక్క మోసాలు అని ఒక టైటిల్ పెట్టి ఈ వీడియోని చేస్తున్నటువంటిగా ఈ సందర్భంలో మనం చూసాం కదా. అయితే ఇక్కడ నేను ఒకటి పాయింట్ చెప్పి నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో గురించి క్లారిటీ ఇస్తాను. ఏంటి ఆ విషయం అంటే, ఒకవేళ ఇక్కడ ఈ భూమి మీద భక్తులుగా దేవుని యొక్క ప్రజలుగా పిలువబడుతున్నటువంటి వారు, నాయకులు, యాజకులు, సేవకులు, అభిషిక్తులు అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క దర్శనాలు చూసి ఆ దేవుని యొక్క పరలోకమును చూశానని చెబితే ఎలా నమ్మాలి? దేవుని యొక్క పరలోకంలోనికి నేను వెళ్ళాను అని ఎలా నమ్మాలి, ఎలా నమ్మకూడదనే విషయాన్ని నేను స్పష్టంగా క్లియర్ చేయాలని ఈ విషయంలో నేను కోరుకుంటున్నాను. సహోదరి ఒకవేళ పరలోకానికి లేక పరలోక దర్శనం చూసినట్లు లేకుంటే పరలోకానికి వెళ్ళినట్లుగా ఇక్కడ ఏదో మరి వాళ్ళు గ్రాఫిక్ చేసినటువంటి వీడియోని కూడా ప్రమోషన్ చేశారు సహోదరుడు రఘు గారు. సో ఆ వీడియోని బట్టి కూడా మనం చూసినప్పుడు ఎలా పరలోకం ఉంటుందని అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే గమనించిన ప్రేమటువంటి దేవుని ప్రజలారా, పరలోకానికి వెళ్ళొచ్చాను, ప్రభును చూశానంటే ఒకవేళ అది మనము నమ్మదగినది కానప్పటికీ కూడా కొంచెం నమ్మటానికి అవకాశాలు ఉంటాయి. నేను పరలోకానికి వెళ్ళి ప్రార్థన చేశాను అంటే కొంచెం నమ్మదగినట్టుగా కూడా ఉంటుంది. నేను పరలోకానికి వెళ్ళి కెరూబులను చూశానంటే ఒకవేళ నమ్మదగినట్టుగా ఉంటుంది. నేను పరలోకానికి వెళ్ళి ప్రభును చూశానంటే కూడా కొంచెం నమ్మదగినట్టుగా ఉంటుంది. కానీ నేను పరలోకానికి వెళ్ళి భూమి మీద బ్రతికినటువంటి భక్తులను చూశారని ఎవరైతే చెబుతారో అది 100% ఫేక్, అది 100% అబద్ధం. అది ఎందుకు అంటే దేవుని ప్రజలారా, ఈవిడ చెప్పినట్లుగా, ఎవరిని చెప్పినట్లుగా, మదర్ తెరిసా గారిని చూశాను అని ఈవిడ చెప్పినట్లుగా ఈ వీడియో చూస్తూ ఉన్నాం మనం. మదర్ తెరిసా గారిని చూశానని ఈవిడ చెబుతా ఉంది. మరి కొంతమంది ఇంతకుముందు కొంతమంది కూడా చాలామంది చెబుతూ ఏం చెప్పారంటే, నేను దినకరన్ గారిని చూశాను, నేను భక్త సింగ్ గారిని చూశాను అని చెప్పి చాలామంది చెప్పగలిగారు. కాబట్టి పరమటువంటి స్నేహితులారా, ఈ వీడియోని చూసినటువంటి మరి మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన విషయాన్ని నేను ప్రస్తావిస్తాను. తర్వాత ఈ వీడియోని క్లియర్ చేస్తాను, ఓకేనా? కాబట్టి ఇక్కడ ఈవిడ చెప్పినటువంటి మాటలు ఎంత అబద్ధం అంటే, ఇప్పుడు ఈ రెఫరెన్స్ కనుక మీరు చూడగలిగితే అప్పుడు మీకు స్పష్టంగా అర్థమైద్దని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ రెఫరెన్స్ చూడండి. బహుశా సహోదరికి ఈ విషయం తెలియకపోవచ్చు కాబట్టి చాలామంది ఇలాగనే చెప్పుకుంటూ బ్రతుకుతున్నటువంటి వారు కూడా ఉన్నారు. అలా చూసాము అంటే, అలా చెప్పామంటే ఎదుటి వాళ్ళందరూ కూడా బైబిల్ తెలిసినటువంటి వారు కాదు కాబట్టి గుడ్డిగా నమ్మి వాళ్ళ మాయమాటల్లో పడుతూ ఉంటారు. కాబట్టి ఒకసారి ఈ విషయాన్ని మీ అందరికీ తెలిస్తే క్లియర్గా ఈ విషయాన్ని మీకు తెలిస్తే అప్పుడు ఈ మాట మీకు అర్థమవుతా ఉంది. చూద్దాం ఒకసారి ఆ మాట ఏంటి అనే మాట నేను మీకు స్పష్టంగా క్లియర్గా తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. బైబిల్ గ్రంథంలో దావీదు ఉన్నారు. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడని, దేవుని పనులకు చురుకైనటువంటి పనులు చేసేవాడని మనం చూస్తాం. ఎందుకంటే గొలియాతును చంపాడు చిన్న వయసులోనే, సింహాన్ని చంపేశాడు. అంతేకాకుండా గొర్రెల దగ్గర కూడా కాపలా ఉన్నప్పుడు కూడా బలంగా ఉండేవాడు. అంతేకాకుండా తన యొక్క పనిని పరిచర్యని కూడా చాలా బలంగా చేసేవాడు. అయితే దేవుడు అంత ప్రేమించాడు. దాదాపుగా 130 కీర్తనలు రాయగలిగాడు బైబిల్ గ్రంథంలో. చాలా వచనాల్లో ఆయన గురించి అద్భుతమైనటువంటి సాక్ష్యాలు, టెస్టిమనీస్ ఉన్నాయి. సో అయినప్పటికీ కూడా ఇంత గొప్ప భక్తుడు ఏమయ్యాడు తెలుసా? గమనిద్దాం. ఇప్పుడు నిన్నగాక మొన్న ఉన్నటువంటి, లేకుంటే 10 రోజులు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 50 సంవత్సరాలు మనం దినకరన్ గారిని కూడా చూసాం మనం. ఇటువంటి వాళ్ళు కూడా చనిపోయినప్పుడు పరలోకంలో ఉన్నారని బోధ చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా ఫేక్ అండి, అబద్ధాలు. ఎందుకంటే గమనించండి, ఇక్కడ మనము అపొస్తలుల కార్య గ్రంథము 2వ అధ్యాయము, అపొస్తలుల కార్య గ్రంథం 2వ అధ్యాయం 34 వచనాన్ని చూస్తే గమనించండి, ఇక్కడ దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. చాలా జాగ్రత్తగా వినండి, దావీదు పరలోకానికి ఎక్కిపోలేదు. మరి ఈ విషయం సహోదరికి తెలుసో లేదో కానీ ఈ భూమి మీద లేకుంటే ప్రభునందు నిద్రించిన వారందరూ కూడా పరదైసుకు వెళ్తారు, పరలోకానికి ఎవరు వెళ్ళరు. చాలా జాగ్రత్తగా వినాలి. పరదైసు వేరు, పరలోకం వేరు. పరలోకానికి కాదు వాళ్ళు వెళ్ళేది. ఇక్కడ ఈ భూమి మీద నిద్రించిన ప్రతి ఒక్కరు కూడా పరదైసులో విశ్రాంతి పొందుతారు. యేసుక్రీస్తు వారు కూడా ఈ భూమి మీద మరణించినప్పుడు ఆయన పరదైసుకు వెళ్ళారు. ఎందుకంటే పరదైసులో ఉంటాయి ఆత్మలు. మరి సహోదరి మిస్ అయిందా లేకుంటే అర్థం చేసుకోలేదా, వాక్యం తెలియదు కానీ మొత్తానికైతే ఈ రెఫరెన్స్ కూడా తెలియదు అనుకుంటా. దావీదే పరలోకానికి పోలేదు, మరి మదర్ తెరిసా గారు ఎలా వెళ్తారండి పరలోకానికి?
దినకరన్ గారు పరలోకంలో ఎలా ఉంటారు? భక్త సింగ్ గారు పరలోకంలో ఎలా ఉంటారు? సో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఇటువంటి దర్శనాలు చూశారని ఎవరైతే చెబుతూ ఉంటారో వారు సావుకులు కానీ, యాజకులు కానీ, నాయకులు కానీ, అలాగే ఈ సిస్టర్ లాంటి వారు ఎవరైనప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా అబద్ధ బోధ. కాబట్టి ఇలాంటివన్నీ వెనక్కి తీసుకోండి, మీ సేవ పరిచర్యను ముందుకు సాగించండి. అర్థమైందా? తెలిసిన దాన్ని వాక్య పరిచయం చేయండి. తెలవని దాని గురించి ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్? అర్థమవుతుందా? కాబట్టి ఈ సమయంలో నేను రఘును కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. రఘు కూడా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో శుభాలు తెలియజేస్తాను. కాబట్టి చూసారు కదా, లూసిఫర్ అంటే అలా చరిత్ర ఉంది. కాబట్టి మరి సమయంలో కిరణ్ పాల్ గారికి కూడా, సహోదరులు కిరణ్ పాల్ గారికి కూడా హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాను. క్రాంతికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోను వీక్షించిన మరి మీ అందరికీ కూడా శుభాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును.